ప్రమాదం కనబడగా. Can you feel the power, terror, fire?
You just give me 2 minutes this time. Just one time, sir.
One minute, one minute, you conclude.
I am sure next time TDP is going to come up with lot bigger number and I won't have any problem with time.
Then you
నమ్మేది ఏంటంటే ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే దానికి కారణం అంతా కూడా kinjarapu yerran naidu గారు. ఆయన తాలూకా 30 సంవత్సరాలు పైగా రాజకీయ చరిత్ర అంతా కూడా ప్రజల కోసం, ప్రజా సేవ కోసమే నిరంతరం కృషి చేశారు.
ఇచ్చినటువంటి ఈ సివిల్ ఏవియేషన్ పదవి ఏదైతే ఉందో రాష్ట్రానికి 100% న్యాయం చేయడంలో ఎక్కడ ఏ కోణాన్ని కూడా విడిచిపెట్టకుండా కష్టపడడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
26 ఏళ్లకే పార్లమెంటు సభ్యుడు, 36 ఏళ్లకే కేంద్ర మంత్రి. తండ్రి మరణం తర్వాత తెలియని ప్రపంచంలోకి వచ్చి అందరినీ అతని వైపు చూసుకునేలా చేసుకున్న వ్యక్తి. టెక్కల్లో 2014లో, 2019లో, 2024లో వరుసగా 3 సార్లు ఎంపీగా గెలిచిన వ్యక్తి. అతనే మన Srikakulam MP గారు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. అలా గైస్, ఈయన గురించి షార్ట్ అండ్ స్వీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి 100 లైక్స్ని టార్గెట్ ఇస్తున్నాను, సో తొందరగా ఫినిష్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మన శ్రీకాకుళంకి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో తెలుసుకుందాం. సో ఇక వీడియోలోకి వస్తే ఈ వీడియోని 3 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. First part personal information and education చెప్తాను, అలాగే ఫైనల్గా రాజకీయం గురించి చెప్తాను. ఇక పర్సనల్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే kinjarapu yerran naidu గారు అండ్ కింజరాపు విజయ్ కుమార్ గారికి శ్రీకాకుళంలోని నింబాడలో 18 డిసెంబర్ 1987లో కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు జన్మించారు. ఈయన స్కూల్ ఎడ్యుకేషన్ అనేది 1 to 3 శ్రీకాకుళంలో గురజాడలో చేశారు. అలాగే తండ్రి గారు kinjarapu yerran naidu గారు 1995లో మంత్రి అవడంతో హైదరాబాద్ మకం మార్చాల్సి వచ్చింది. ఎన్ని రోజులు తిరగకుండానే తండ్రి కేంద్ర మంత్రి అవడంతో ఢిల్లీ వెళ్ళవలసి వచ్చింది. ప్రైమరీ అండ్ సెకండరీ ఎడ్యుకేషన్ ఢిల్లీలోనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఆర్కేపురంలో ఫినిష్ చేశారు. గ్రాడ్యుయేషన్ యునైటెడ్ స్టేట్లో పర్డ్యూ యూనివర్సిటీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేశారు. అలాగే లాంగ్ ఐలాండ్ యూనివర్సిటీలో MBA కూడా పొందారు. సింగపూర్లో 1 ఇయర్ పాటు వర్క్ కూడా చేశారు. అప్పటి వరకు అసలు రామ్మోహన్ నాయుడుకి రాజకీయం అంటే అనుభవం లేదు. తండ్రి గారు కేవలం స్టడీస్ పైనే దృష్టి పెట్టేలా పెంచారు. రామ్మోహన్ నాయుడు గారు ఢిల్లీలో ఒక ఇంటీరియర్ కంపెనీలో చేరారు. తండ్రి గారు రణస్థలం దగ్గర ఒక వివాహంకి వెళ్ళి వస్తుండగా యాక్సిడెంట్లో సడన్గా మరణించారు. అప్పుడు రామ్మోహన్ నాయుడు గారికి అర్థమైంది తండ్రిని శ్రీకాకుళం వారు ఎలా చూస్తున్నారో, ఎంత ఆదరిస్తున్నారో అనేది. శ్రీకాకుళం వాళ్ళ కోసం 2012లో రాజకీయంలోకి ప్రవేశించారు. 2014లో మొదటిసారిగా శ్రీకాకుళంలో ఎంపీగా పోటీ చేశారు. ఆసారి భారీ మెజారిటీతో 7,576 ఓట్ల మెజారిటీతో గెలిచారు. దానితో చిన్న వయసులోనే 26 ఏళ్ళకే లోక్సభకి వచ్చిన రెండవ వ్యక్తిగా చోటు దక్కించుకున్నారు. మొదటిసారి అయినా ఢిల్లీ పార్లమెంట్లో తన పవర్ఫుల్ స్పీచ్తో అందరినీ తను ఏంటో తెలియపరిచాడు. నెక్స్ట్ 2019 వైఎస్ఆర్సీపీ భారీ విజయంతో గెలిచింది. అయినా సరే శ్రీకాకుళంలో ఎంపీగా 6,650 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఆ సమయంలో కూడా మన డిస్ట్రిక్ట్ కోసం ఎంతో సేవ చేశారు. Now cut చేస్తే 2024 శ్రీకాకుళంలో ఎంపీగా భారీ మెజారిటీతో 3 lakh plus ఓట్ల మెజారిటీతో గెలిచారు. దీంతో ఒకే ప్లేస్లో ఒకే పార్టీలో వరుసగా గెలిచిన వ్యక్తుల్లో తండ్రి గారు ఎర్రన్నాయుడు 4 సార్లు పోటీ చేస్తే 4 సార్లు గెలిచారు.
మరియు ఈయన 3 సార్లు పోటీ చేస్తే 3 సార్లు కూడా గెలిచారు. నాకు తెలిసినంత వరకు 4, 5, 6 టైమ్స్ కూడా ఈయన గెలుస్తారు. Comment your valuable opinion. Now ఇంత ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల ఈయనకి కేంద్ర మంత్రి పోస్ట్ అనేది ఇచ్చారు. ప్రజెంట్ చిన్న వయసులోనే 36 ఏళ్ళకే కేంద్ర మంత్రిగా చోటు దక్కించుకున్న మొదటి వ్యక్తిగా రికార్డు సృష్టించారు. ఇకపోతే ఈయన కేంద్ర మంత్రిగా పౌర విమాన శాఖలో మంత్రిగా పనిచేస్తున్నారు. ఈయన వర్కింగ్ ప్రోగ్రెస్ చూస్తే లాస్ట్లో చూస్తే ఒక క్రిమినల్ కేసు కూడా లేదు. దీన్ని చూస్తే మీకు తెలుస్తుంది ఎందుకు ఈయన్ని ఇంత సపోర్ట్ చేస్తున్నారు మన సిక్కోలు ప్రజలు అనేది. ఫైనల్గా ఇంత చెప్పావు కదా, మనకు అసలు ఇతను ఏం చేశారు తెలుసుకుందాం. మెయిన్గా రైల్వే జోన్లతో మాట్లాడి 2022లో ఆగస్టులో శ్రీకాకుళం టు వయా తిరుపతి ట్రైన్ వేయించారు. అలాగే విశాఖపట్నం టు వారణాసి 2023లో ట్రైన్ వేయించారు. అలాగే మెయిన్గా పొందూరు ఖాదీకి GI ట్యాగ్ని వచ్చేలా చేశారు. నెక్స్ట్ శ్రీకాకుళం స్టూడెంట్స్కి సెంట్రల్ ఎగ్జామ్స్ రాయాలంటే అటువైపు విశాఖపట్నం లేదా ఇటువైపు భువనేశ్వర్ వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు శ్రీకాకుళంలోనే సెంట్రల్ ఎగ్జామ్స్ రాసేలా సెంటర్ని తెచ్చారు. ఇలా ఎన్నో సేవలు rammohan naidu గారు చేశారు. సో ఈయన గురించి మన శ్రీకాకుళం ప్రతి ఒక్కరికి తెలిసేలా షేర్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈయనపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Finally thank you for watching guys. Jai Hind and see you next video.